ఓకే, స్టార్ట్ అయినాయి.
చిన్న అడ్డం లేదు చిన్న, అటు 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 వెళ్ళిపో అన్న. అటు పోండి, అటు పోండి, అటు అటు పోరా, అటు పోండి, అటు పోండి. సెల్లు కట్ట తాగండి.
ఆ పిల్లోడు రా.
అటు జరుకో.
ఓ పక్కనే లైవ్ ఇస్తాను.
నా కాదు కదా. లైవ్ చూడండి రా, బాగా వస్తుందా లేదా?
చూసినాలయా.
ఇప్పుడు చూడండి రా, లైవ్ బాగా వస్తుందా లేదా?
రే వైసీపీ స్నాపులు పడుతుంది.
వైసీపీ అయితే
వైసీపీ వాళ్ళకి వీడియోలు తెస్తుంది. ఇప్పుడు దాకా వీడియో తీలోడు.
ఏ వినీల్ ఏరా సుధీర్ నాయుడు కూడా తీసింది, సుధీర్ గడ.
నిన్ను కూడా జూమ్ చేస్తారా? రే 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 కళ్యాణ్, ఎన్నో రౌండ్ ఇయ్యా?
ఎన్నో ఐదోది పట్టుకోరా పోయి ఎత్తుకుపోయినాక. ఓ మైకా పని చేయలేదా?
ఇటు వెనక రావు కళ్యాణ్. ఎన్ని రౌండ్లు అయిందా?
ఐదోదిరా
ఎవరియా? గొల్లపల్లి సీను ఐదు రౌండ్లు లాగినాయి. చెప్పాలరా.
మైక్లో చెప్తుంటే అర్థమవుతుంది. రే ఏమంత వచ్చింది రే కరెంట్ వచ్చిందిరా
గొల్లపల్లి సీను గారి ఆరో రౌండ్ పరిగెస్తున్నాయి, ఇంకా కదలలేదు.
చెప్పురావు. అయినా థమ్స్అప్ల గురించి చెప్పమంటున్నా, నీకేం చెప్పినా మగోడా వెనకాల తెచ్చి వస్తుంది కాడికి. వెంకటేశ్వర చెప్పు, పని చేస్తుంది చెప్పు. టైం టైం అంటావు అన్నా, టైం
నువ్వు అడ్డలేరా? వెంకటేష్ గారు జరుపుకోవాల్సింది కోరుతున్నాం. లైవ్ ఇస్తున్నానా?
సమయం ఆరున్నర నిమిషాలు అయిపోయింది, కంప్లీట్ అయింది.
సో ఐదో రౌండ్ వెళ్తున్నాయి.
రే పండు పండు జరుకో జరుకో రే జరుకురా వెంకన్న జరుకో జరు ఇటు జరుకోరా లైవ్ పెడుతుంటే కొరుకుతావా వేసి కింద వేసి
ఆరో జత మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి జత, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం.
వాళ్ళందరూ అడ్డం వస్తుంది నేనేం చూపించారా?
వాతావరణం సహకరించట్లేదు, కొంచెం త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఏడవ జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ కొంచెం త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము.
Rain is coming.
ఏడవ జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. వాతావరణం సహకరించట్లేదు, కొంచెం ఫాస్ట్గా రావాల్సిందిగా కోరుతున్నాము.
పెద్దగా మీరు రావాల్సింది కోరుతున్నాం.
నాకు తెలిసే కదరా. ఇరవై రెండా?
ఏడో రౌండ్ అని చెప్పరా పవన్.
ఏడా? ఓకే.
చెప్పు. ఇప్పుడే ఏడో రౌండ్ పూర్తయింది.
గొల్ల గొల్లపల్లి సీను గారి ఏడో రౌండ్ పూర్తయ్యాయి.
గోల కలిసింది కదా.
పది నిమిషాల పూర్తయింది.
గొల్లపల్లి సీను అయ్యా
ఏడు రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయి.
అయ్యాలే అయిన దో తిరిగి రాతాడా
పది నిమిషాల సమయం పూర్తయింది.
రెడీ
ఓడు ఓడుగో పంచి కట్టుకొని తెల్లగా.
రా
ఎనిమిదో రౌండ్ వస్తున్నాయి.
ప్రేక్షకులు కోర్టు
లైవ్
ఎవరు కోర్టు లోపలికి రాకూడదు.
గొల్లపల్లి సీను గారి ఎనిమిదో రౌండ్ కదులు వస్తున్నాయి.
ఓన్లీ ఇద్దరు సభ్యులు మాత్రమే ఉండాలి.
ఎవరు పోకైతే
పదకొండు నిమిషాలు పూర్తయ్యాయి. కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నాయి.
నువ్వు రౌండ్లు కూడా చెప్పనా?
ఎన్ని రౌండ్? ఒరే ఆపరా ఫస్ట్
ఎనిమిది రౌండ్లు కంప్లీట్ వెళ్తున్నాయి.
ఎనిమిది రౌండ్లు గొల్లపల్లి సీను గారు ఎనిమిది రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయి. నేను లైవ్లో చెప్పేదానికి కదా అడిగే. పెద్ద కాపు గారు ఇట్లా
టైం ఎంత అంటారా?
ఎనిమిది నిమిషాలు పూర్తయింది.
టైం టైం బండను మనకి ఎత్తు దింగుతున్నాయి.
పన్నెండు నిమిషాల సమయం ముగిసింది. కేవలం మూడు నిమిషాల సమయం మాత్రమే ఉంది. తొమ్మిదో రౌండ్కి వెళ్తున్నాయి. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నాయి కేవలం.
మైక్ ఆపరా.
లైవ్ వినపడద్దు. నైట్ అయింది మళ్ళా.
కాసేపు ఆపు.
రావాల్సిందిగా కోరుతున్నామండి.
అడగాకండి, మళ్ళీ మేకప్ చేసాను, ఏం చేసాను.
ఏడవ జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ కేవలం ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉండాలి, లేదంటే డిస్క్వాలిఫై చేస్తాము.
ఆడియన్స్ బయటికి జరుపుకోవాల్సి కోరుతున్నాం.
డల్లు ఉన్నావు మనిషి మళ్ళా
డల్లా మడ్డ ఎండగా నా మడ్డ కూడా తిరిగి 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 కొత్త వాసన రావద్దా?
బయటికి రాబోలే మళ్ళా.
స్నానం చేసి వస్తున్నాం. స్నానం చేసి చాలా కంప్లీట్ అవుతున్నాం.
కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉంది, అరవై సెకండ్లు.
మనోటికి పడిపోయా.
నీకు పడాలా?
ఇటు పోతే ఎక్కడ దాకా
విన్నారంట.
టైం ముగిసింది.
టైం ముగిసినందువలన ఎన్ని రౌండ్ల అంచనా లేకుండా
అన్న టైం చెప్పు, ఎన్ని ఎన్ని రౌండ్లు చెప్పు. ఓ బయటికి రా.
ఇంటి నొక్కినా ఇంటి నొక్కినా ఇంటూ నొక్కమని.
ఓరా లైవ్ ఎందుకురా చూసేది? ఐదారు నా మడ్డ మంది ఏదో.